ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికలను కాకుండా కొన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు, ముఖ్యంగా 140 లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికలను ట్యాంపరింగ్ ద్వారా ఫలితాలను తారుమారు చేశారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో 20 లక్షల ఈవీఎంలు ఏమయ్యాయి అన్న ప్రశ్న కూడా తలెత్తుంది. ఈ ప్రశ్నలకు సంతృప్తికరంగా ఎన్నికల సంఘం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ సమాధానం రాలేదు. మౌనమే నీ భాష ఓ మూగ మనస అన్నట్లుగా వారు మౌనముద్ర వహించారు. మౌనముద్ర వహించడం అంటే మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, మరి అంగీకరించారా జరిగింది అని, మరి ఇప్పుడు ఏం చేయాలి అనేది తెలియక ఊరికే మౌనంగా గుంభనంగా ఉంటున్నారా అనే ప్రశ్న తలెత్తుతుంది. అలాగే మనము తులిప్ కంప్యూటర్స్ ఎక్స్ CEO, మాజీ CEO Madhav Deshpande చెప్పిన విషయాలను మనం కొన్ని వీడియో చేశాము, అది చూశారు. అలాగే చంద్రబాబు నాయుడు స్వయంగా ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యమేనని చెప్పడాన్ని చూసాము. ఆయనకు అత్యంత సన్నిహితుడైన హరిప్రసాద్ కూడా ఇది చెప్పడం చూసాము. ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు రద్దు చేయాలని టెస్లా అధినేత బిలియనీర్ ఎలాన్ మస్క్ అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా మానవులు వాటిని హ్యాక్ చేసే ప్రమాదం ఎక్కువగా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈవీఎంల ద్వారా ప్యూర్టోరికో దేశంలో జరిగిన ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయంటూ వచ్చిన వార్తలపై మస్క్ ఈ విధంగా స్పందించారు. కాగా మన దేశంలో రాజకీయ పార్టీలు ఈవీఎంలపై అభ్యంతరం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈవీఎంలలో సర్దుబాటు చేయటానికి, పారదర్శక పెంచటానికి అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం చొరవ చూపి ఈవీఎంలను మార్చడానికి, ఈవీఎంలను అప్డేట్ చేయడానికి ఏమి ప్రయత్నం చేయకపోవడంలో కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల వ్యవస్థలో ఉన్న లోపాలను తమకు అనుకూలంగా మార్చుకోవటానికి అధికారంలో ఉన్న బీజేపీ, ఇక్కడ పొత్తులో ఉన్న టీడీపీ గట్టిగా ప్రయత్నించాయన్న అనుమానాలు సామాన్య జనంలో బాగా బాగా పాతుకుపోయాయి. ఈ అనుమానాలను ఎవరు ఏం చెప్పినా వాటిని తిరగదోడటం కష్టం. నిజానికి ఈ సందర్భంగా ఎన్నికల కమిషనర్ల ఎంపిక మండలిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పిస్తూ 2023 చట్టం వెనుక తప్పిస్తూ చేసిన 2023 చట్టం వెనుక ఉన్న మతలబు ఏంటి అనే అంశం కూడా ఆలోచనాపరులు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కుదిరిన రోజే అప్పటి వరకు ఉన్న ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ ఎందుకు సరైన కారణాలు చూపకుండా రాజీనామా చేశారనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. నూతన కమిషనర్ నియామకంపై పలు అభ్యంతరాలు వచ్చినా ఎందుకు స్టే ఇవ్వటానికి గౌరవ కోర్టు వారు నిరాకరించారు? తెలుగుదేశం కోరిన చోట అధికారులను మారుస్తూ మరో వాదన లేకుండా ఎన్నికల కమిషన్ ఎలా నిర్ణయం తీసుకుంది?
దేశవ్యాప్తంగా పోలైన ఓట్లకు లెక్కింపు ఓట్లకు మధ్య ఎందుకు వ్యత్యాసం కనిపిస్తున్నది? ఇవన్నీ మౌలిక ప్రశ్నలు. ఈ మౌలిక ప్రశ్నలకు ఎవరో ఒకరు సమాధానం చెప్పాలి. బాధ్యతాయుతంగా ఉండే ఎన్నికల సంఘం, లేకపోతే ఎన్నికల సంఘాన్ని నియమించిన కేంద్ర ప్రభుత్వము, వీటన్నిటికీ సూపర్వైజ్ చేస్తున్న రాష్ట్రపతి స్థాయిలో, రాష్ట్రపతి కార్యాలయ స్థాయిలో వీటికి వివరణ ఇవ్వాల్సింది. ప్రజాస్వామ్యానికి ముప్పుగా పరిణమించిన ఎన్నికల యంత్రాంగంలో లోపాలు, ఈవీఎంలో లోపాలను సరిచేయాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎప్పటిలోగా సరిచేస్తారు? ఇప్పుడు మొన్న 2024లో జరిగిన ఎన్నికలు సక్రమంగానే జరిగాయా? 2024 నవంబరులో జరిగే మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానా ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా? వీటికి ఏమిటి గ్యారంటీ? ఎన్నికలలో ప్రజలకు 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు ఇస్తున్న పార్టీలు, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఎన్నికలు ఖచ్చితంగా రాగద్వేషాలకు అతీతంగా, నిష్పక్షపాతంగా, అనుమానరహితంగా జరుగుతాయంటూ హామీ ఇవ్వలేరా? అలా హామీ ఇచ్చి దానిని అమలు చేయటానికి వారు తీసుకోబోయే చర్యలు ఏమిటి? ప్రజలకు వివరించాల్సిన బాధ్యత, అవసరం ఉన్నది.